ఓం అజ్ఞానాం తిమిరాంధస్య జ్ఞానానశలాకయా చక్షురుం ఉమిలిమితం येన తస్మై శ్రీ గురవే నమః. మీనింగ్ ఏంటి ఈ శ్లోకానికి? మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి మనలో జ్ఞానాన్ని నింపే ఓ గురువా, మాలో జ్ఞానాన్ని నింపే ఓ గురువా, నీకు ఇదే నా పాదాభి నమస్కారం. నా గురువులందరికీ నా పాదాభి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ వీడియోని మొదలెడతాం. ముందుగా విద్య అంటే ఏమిటి? విద్య ఎవరు దోచుకోలేని సంపదంట. మనలో విద్య మనం ఎంత దానం చేస్తే అంత పెరిగిద్దంటారు పెద్దలు. మనం ఎంత మనం ఎంత నేర్చుకుని మనం ఎంత వేరే వాళ్ళకి చెప్తే అంత పెరిగిద్ది అంటారు. ఎందుకో తెలుసా? విద్య ఏ దొంగ మనలో నుంచి తీయలేడంట. ఎప్పటికీ మనతోనే ఉండే మన సంపద, మన అమూల్యమైన నిధి విద్య అంటే. విద్యే మనిషికి సౌందర్యం, విద్యే మనిషికి ఒక నిధి, అమూల్యమైన నిధి అంట. విద్య మనిషికి కీర్తి, ప్రతిష్ట అన్నీ తీసుకొచ్చిద్ది. విద్య మనకి ఎంత ముఖ్యమైందంటే మన మార్గదర్శి అవుతుందంట, మన ఫ్రెండ్ అవుతుంది మన విద్య. మరి అలాంటి విద్యని మనకి బోధించి ఉన్నతులుగా ఉత్తములుగా తీర్చిదిద్దే ఎవరు, మనల్ని తీర్చిదిద్దేది ఎవరు? మన గురువులు. మరి అలాంటి గురువులకి మనందరం ఒకసారి నమస్కారాలు తెలియచేసుకుందాము. మరి అసలు ఈ వీడియో దేని గురించి అంటే గురువు గురించి. గురువు ఎంత ముఖ్యం మన జీవితంలో, గురువుతో ఎలా ప్రవర్తించాలో బాగా తెలుసుకోవాలి మనం. గురువు మనకి అందరి ఏం చెప్పారు, మన వేదాల్లో ఏం చెప్పారు తెలుసా? గురువు దైవంతో సమానం అని చెప్పారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నది మన వేదం. అంటే ఏంటి? ఆచార్యుడు మనకి దైవంతో సమానం అని చెప్పారు. అదొక్క అదొక్క దాంట్లోనే కాదండోయ్, చాలా ఆటల్లో చెప్పారు. సరే, ఒక పద్యంలో చెప్తాను నేను మీకు. గురువు గోవిందుడు ఇద్దరు ఒక కవి ముందు నుంచుంటే, ఒక ఒకవేళ మన ముందు నుంచుంటే కూడా ఎవరిని ఎంచుకుంటావో నువ్వు అంటే గురువుని ఎంచుకుంటాను, ముందు గురువుకి నమస్కారం చెప్పి తర్వాత దేవుడితో మాట్లాడతాను అన్నాడంట ఆ మహాకవి. ఎందుకబ్బా ఆయన అలా అన్నారు అనుకుంటే, ఆ దేవుణ్ణి చూపే మార్గం నాకు ఈ గురువే చూపించారు కదా అన్నాడంట. ఆయన ఎవరో కాదు, మన కబీర్ దాస్. అంటే గొప్ప గొప్ప మహా వ్యక్తులే చెప్పారు, గురువు ఎంతో ముఖ్యమైన వ్యక్తి మన జీవితంలో. మనం ఎంతో ఎత్తుకు ఎదు ఎగుతున్నా ఎదుగుతున్నాము అంటే అది ఎవరి వల్ల? మనకింత కీర్తి వస్తుంది, ఇంత ప్రతిష్ట వస్తుందంటే ఎవరి వల్ల? అది గురువు వల్ల. మనల్ని ఒక అద్భుతమైన శిల్పి శిలలా తీర్చిదిద్దుతున్నారంటే ఎవరాళ్ళు? గురువే కదా. మరి అలాంటి గురువుతో ఒకవేళ అగౌరవంగా ప్రవర్తిస్తే కనుక కష్టాలు పాలైపోతాము, మన జీవితంలో సుఖము ఆనందం ఏమి ఉండవని మన పురాణాల్లో తెలుపుతుంది తెలుసా. అది ఎవరైనా కానివ్వండి, ఎంత స్థాయిలో ఉన్నా కానివ్వండి, రాజైనా బంటైనా మహాకవి అయినా చివరికి సామాన్య పరుడైనా ఎవరైనా సరే గురువుతో కనుక అగౌరవంగా కనుక ప్రవర్తిస్తే, గురువుని కనుక ఎగతాళి చేస్తే ఖచ్చితంగా కష్టాలు పాలైపోతారు మిత్రమా. అది ఎంత వివేకవంతుడైనా సరే ఖచ్చితంగా అక్కడి నుంచి తబేల్మని కింద పడతారు. ఎందుకంటే ఆ స్థాయికి తీసుకెళ్ళిన గురువునే నువ్వు అవమానిస్తున్నావా అని ఖచ్చితంగా దేవుడు ఆ స్థాయి నుంచి మళ్ళా కిందకి తీసుకొచ్చేస్తాడు. దేవుడు కూడా గురువుకి ఎంతో గౌరవం ఇస్తాడు. మరి దేవుడే ఇస్తున్నాడంటే మనము సామాన్యులం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా. మరి ఇందాక నుంచి గురువు గురించి తెలుసుకుంటున్నాం. గురువుతో చాలా వినయపూర్వకంగా ఉండాలి. అలా ఉండాలి అంటే ఎలా ఉండాలో చెప్తానికి మూడు యుగాల్లో మనకి ముగ్గురు బెస్ట్ ఎగ్జాంపుల్స్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. మరి తెలిసేసుకుందామా వాళ్ళెవరో? త్రేతాయుగంలో మనందరి దేవుడైన శ్రీరాముడు, ఆయన గురువుతో ఎలా ఉన్నారో తెలుసుకుందాం. రఘుకుల నందనుడు, రఘుకుల తిలకుడు. ఆయన రఘువంశపు గురువు అంట, కుల గురువు వశిష్ఠముని. వశిష్ఠ ముని. ఒక రోజంట ఎప్పుడైతే రాములు వారు ఏకాంత సేవలో ఉన్నారో, గురువు ఎందుకు ఒక ఇంపార్టెంట్ థింగ్ రాముడికి చెప్పాలి అని వెంటనే ఆయన అంతఃపురంలోకి వస్తారంట. అప్పుడు సైనికుడు అంటారంట, ప్రభు తమరి గురువు వస్తున్నారనగానే శ్రీరాముడంట వెంటనే లేచి గురువుని ఆహ్వానించి గురువుకి పాదాభి నమస్కారం చేసి గురువుని రత్నాల సింహాసనంపై కూర్చోపెట్టి ఆయన పాదాలు కడిగి ఆ నీళ్ళని తలపై చల్లుకున్నాడంట. అప్పుడు వశిష్ఠ వాళ్ళ వశిష్ఠ ముని వాళ్ళు అంటారంట, నాయన నువ్వు నేటి తరాలకి వచ్చే తరాలందరికీ నువ్వు ఆదర్శంగా నిలుస్తావు. వినయ, అబ్బా నీ వినయం నాకు బాగా నచ్చింది నాయనా అని చిరంజీవి భవ అని ఆశీర్వదిస్తారంట. దీంట్లో మనం ఏం తెలుసుకుంటాం? గురువుతో వినయంగా ఉండాలి. గురువు ముందు అరవద్దు, అరిచి మాట్లాడకండి, వినయంగా చక్కగా మాట్లాడండి. గురువుకి ఎంతో అంటే గురువుతో మనం ఎంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండాలంట. గురువు దైవంతో సమానం అన్నాం. దైవం ముందు ఎలా ఉంటాము, ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటామో, మరి గురువుతో కూడా అంతే భక్తి శ్రద్ధతో ఉండాలి. ఖచ్చితంగా గురువు అన్నప్పుడు మనకి భయము, భక్తి, శ్రద్ధ ఉన్నప్పుడే అలా చెప్పేదైనా మనం అలా చెప్పేది అలా ఏదైనా అంటే మనము ఖచ్చితంగా అది పాటించి తీరుతాం మిత్రులారా. వినయమే భూషణం అనేది మర్చిపోకండి. మనకి వినయం అనేది గొప్ప అలంకారం. ఖచ్చితంగా వినయంతోనే ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. గురువు ముందైతే ఖచ్చితంగా ఉండాలి. ఇది త్రేతాయుగంలో జరిగింది, మనకి రాములు వాళ్ళు చెప్పారు. మరి ద్వాపరయుగంలో మన చిన్ని కృష్ణ ఏం చెప్పారు? రెండో ఎగ్జాంపుల్, మన కృష్ణయ్య బలరాములు వారంట ఎప్పుడైతే వాళ్ళ గురుకులంలో వాళ్ళు వేదాలు ఉపనిషత్తులు ఎన్నో నేర్చుకుంటున్నారంట. వాళ్ళ గురువు పేరు ఏంటంటే సాందీపని ముని. ఓకేనా? సాందీపని ముని అంట అలా విద్యాభ్యాసం అంతా అయిపోయాక, నాయనల్లారా ఎంతో చక్కగా నేర్చుకున్నారు, నిజంగా నాకు చాలా సంతృప్తిగా ఉందంటే, మాకు మాత్రం సంతృప్తిగా లేదు గురువర్యా అంటారంట. ఎందుకు నాయన ఇంకేదైనా నేర్చుకుంటావా అంటే, ఆహా మీకు ఏదైనా ఇష్టమైన పని చేద్దామని ఇద్దరము ఎప్పటి నుంచో వేచి ఉన్నాము, మాకు ఇప్పుడైతే శక్తి వచ్చింది బుద్ధి వచ్చింది కదా అంటారంట మన చిన్ని కృష్ణయ్య. అప్పుడు సాందీపని ముని అంటారంట, అది మీరు చేయగలరో లేదా చేయలేరో నాకు తెలీదు, కానీ మీరు అడిగారు కాబట్టి ఓ గురువుగా నేను ఖచ్చితంగా చెప్తా. నా కొడుకుని పాంచజన్యుడనే రాక్షసుడు వధించాడు. ఆ రాక్షసుని, నా దుర్మార్గుడిని వధించి నా కొడుకుని తిరిగి తీసుకొస్తే అది నాకు చాలు నాయనలారా అంటే ఖచ్చితంగా అని చెప్పి కృష్ణుడు బలరాముడు పాంచజన్యుడనే రాక్షసుని హతమార్చి ఉద్ధవుడిని మళ్ళా తిరిగి తీసుకొచ్చారు. అప్పుడంటే గురువు ఏమంటారు, అభిష్టాలను తీర్చే అద్భుతమైన గుణం మీలో ఉంది అంటారు. గురువు అభిష్టాలను తీర్చే అంటే గురువు ఇష్ట ఇష్టాలను తెలుసుకుని మనము మనం ఇప్పుడు గురువుని ఏమ మనం ఏదైనా అడిగామనుకోండి, సపోజ్ నాకు చెప్తా, నేను ఒకరోజు మా టీచర్ని అడిగా, టీచర్ మీకు ఇష్టమైన థింగ్ ఏంటో చెప్పండి, అది మేము తీరుస్తానికి ట్రై చేస్తాము, ఏదైనా చెప్పండి మీకు ఏదైనా ఇష్టమా అంటే మా గురువు ఏమన్నారో తెలుసా, మా టీచర్ ఏమన్నారో తెలుసా, మీరు మంచిగా చదివి మీకు ఎవరు నేర్పించారు అంటే మా పేరు చెప్పండి, మమ్మల్ని గుర్తించండి, మంచిగా చదువుకోండి, అది చాలు మాకు అన్నారు. నిజంగా మిత్రులారా, మనం మంచిగా చదువుకుంటే వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, నా వల్ల ఒకళ్ళ జీవితాన్ని నేను మార్చాను, అద్భుతంగా మార్చాను అనుకుంటారు. తర్వాత ఒకవేళ మనం ఇలా చెప్పామనుకోండి మా గురువులు ఇల్లు అని, నిజంగా వాళ్ళ సంతోషానికి హద్దులే ఉండవు. గురువులు కొంచెం సంతోషం ఎత్తుక్కుంటారు, మనము ఎంత సంతోషం ఇచ్చినా వాళ్ళు మనం ఉన్నతులుగా ఉండాలనే ఎత్తుక్కుంటారు తెలుసా. అది గురువుల ఒక గొప్పతనం. ఖచ్చితంగా ఇది తీరుద్దాము, వాళ్ళ ఇష్ట ఇష్టాలు కూడా ఖచ్చితంగా తీరుద్దాం మిత్రులారా. కృష్ణుడు ఎలా అయితే మనందరికీ ఆదర్శంగా ఉంటారో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ ఫస్ట్ది సెకండ్ది వినయమే భూషణం, అభిష్టాన్ని తీర్చే అద్భుతమైన లక్షణం శిష్యుల్లో ఉండాలి. మరి థర్డ్ది త్రేతాయుగమైంది, ద్వాపర యుగమైంది, మరి మూడోది ఏంటండి, మనం ఉండే యుగమే కలియుగం. మరి కలియుగంలో మనందరికీ స్వామి వివేకానంద వారు తెలుసు కదా. ఆయన గురువైన శ్రీరామకృష్ణ పరమహంస అంట భవానీ బ్రాహ్మణి అనే ఒక మాత దగ్గర, గురువు దగ్గర తాంత్రిక విద్య నేర్చుకున్నారంట.
ఆ అప్పట్లో కాశీలో ఉండేవాళ్ళంట. ఒక రోజంట రామకృష్ణ పరమహంసుల వారు కాశీకి వెళ్ళాల్సిన ఏర్పాటు ఉందంట. దాంతో రామకృష్ణుల వారంట కాశీకి వెళ్ళినప్పుడు ఒక సమాచారం వచ్చిందట, మీ గురువు గురువుగారు అక్కడే ఉన్నారు కాశీలో అనేసరికి ఆయన ముందు వెంటనే తెలుసుకున్న వెంటనే అంట అప్పటికి ఆద్యం గురు కాళీమాతను చూశారు, ఒక గొప్ప స్టేజ్కి రీచ్ అయిన వారు. దేవుణ్ణి చూస్తామంటే చాలా గొప్ప విషయం కదా. దేవుణ్ణి చూసి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన గురువుని మర్చిపోకుండా ముందు ఆయన గురువైన భైరవి బ్రాహ్మణి మాతని కలిసి ఆమెకి నమస్కారం పెట్టి ఆమెను సందర్శించి తర్వాత కాశీ విశ్వనాథుడి దర్శనం చేసుకున్నారు. అంటే ఇక్కడ ఏం తెలుసుకుంటాం మనము? గురువుని గురువులు ఎక్కడున్నా సరే మనకి ఎప్పుడైనా కనిపించారనుకోండి, వాళ్ళకి నమస్కారం చేసి సందర్శించండి. సందర్శమే సౌభాగ్యం అని మనకి రామకృష్ణ వారు మనకి నేర్పించారు. అంటే మనము గురువులు ఎప్పుడు కనిపించినా సరే వాళ్ళకి గ్రీటింగ్స్ చెప్తాం ఖచ్చితంగా. ఇప్పట్లో పాఠశాలల్లో పిల్లలు గురువు ఎంటర్ అవుతుంటే లెగస్తారు కూడా, లెగవాలా ఇప్పుడు అన్న మొహాలు పెడుతున్నారు. చెప్తున్నాను, అహంకారం అనే తెరలో ఉండకండి, బద్ధకమైన తెరను తొలగించండి. గురువు ఎంత వినయంగా ఉంటే అంత మంచిది. అసలు ఈ మూడు తెలుసుకున్నాం కదా, ఈ తరంలో కూడా ఈ పాటిస్తారా, ఇది మోడ్రన్ జనరేషన్ కదా అనుకుంటాం. కానీ ఏ జనరేషన్ అయినా రానివ్వండి, ఎంత మోడ్రన్గా అయినా తయారవ్వనండి, మన సనాతన ధర్మాన్ని మనం భారతీయులమని మాత్రం మర్చిపోకండి. మరి ఇప్పట్లో ఎగ్జాంపుల్ ఏంటి మనకి? ఒక రోజు అంటే ఒక యూనివర్సిటీలో ఒక ఫేర్వెల్ డే జరుగుతుంది. దానికి ఒక మహా వ్యక్తిని చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారంట. అప్పుడు ఆయన సరే నేను వస్తాను అని చెప్పారు. అప్పుడు ఆయనకు కూడా ఒక సమాచార పత్రిక వచ్చిందంట, మీ గురువులు కూడా ఇక్కడే ఉన్నారని ఆయన తెలుసుకున్నప్పుడు, ఫేర్వెల్కి ఇంకా టైం ఉంది కదా, నేను వెళ్ళి స్పీచ్ ఇస్తానికి ఇంకా టైం ఉంది, ఆ టైంలో నా గురువుని నేను కలిసి వస్తాను, నా గురువే నాకు ముందు ఇంత స్థాయికి వచ్చారంటే నా గురువు వల్లే కదా అని వెంటనే వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి ఆయన్ని సందర్శించి ఆయనతో మాట్లాడి తర్వాత ఆయన ఫేర్వెల్ ఫంక్షన్కి వెళ్ళారు. ఆయన ఎవరో కాదు, వినయశీలి, భారత రత్నాన్ని పొందిన మన శ్రీ అబ్దుల్ కలాం గారు. నిజంగా hats off to you sir. మరి ఆయన ఇప్పటికీ మన గుండెల్లో నిలిచిపోయారు చిరస్మరణీయంగా. మరి ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఆయనని దీని దీంట్లో మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే ఆయన గురువుని ఎంత గౌరవించారు. మరి అలాంటప్పుడు ఫోర్ ఎగ్జాంపుల్స్ తెలుసుకున్నాం మనం: శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, శ్రీరామకృష్ణ పరమహంస, అబ్దుల్ కలాం గారు. మరి నలుగురు గురించి తెలుసుకున్నాం మిత్రులారా. ఇక చివర్లో కంక్లూజన్, వీడియో ఖచ్చితంగా కంక్లూజన్ ఉండాలి, ఏదో ఒక మోరల్ మీరు తెలుసుకోవాలి కనుక.
మనమందరం హిస్టరీ తెలుసుకున్నాం. హిస్టరీ మేము కూడా ఇప్పుడు చదువుకుంటున్నాము. మరి చదువుకున్న వాటిలో మేము తెలుసుకున్నది, మీరు తెలుసుకున్నది ఏంటంటే, లార్డ్ మెకాలీ మన ఇండియాకి వచ్చినప్పుడు అంట తను ఒక స్టేట్మెంట్ రాశారంట. ఏంటంటే అది, ఇండియాని కనుక మనం కుళ్ళవడిచాలి లేకపోతే ఓడించాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇండియన్ కల్చర్ని తీసేయాలి అని చెప్తారంట. ఇండియన్ కల్చర్ వల్ల వీళ్ళు చాలా వివేకవంతులైపోతున్నారు, వీళ్ళ హెరిటేజ్ చాలా ఎక్కువ ఉంది, మనది కనుక వీళ్ళ దగ్గరికి వస్తే మన బానిసలు అవుతారు వీళ్ళు అని ఆ వర్డ్స్ని స్టేట్ చేసి లార్డ్ మెకాలీ ఏం చేశారంటే మన ఇండియన్ కల్చర్ని కాస్త తొలగించి ఇంగ్లీష్ కల్చర్ని యాడ్ చేశారు. నేను ఇంగ్లీష్ కల్చర్ తప్పనట్లేదు, కానీ మన కల్చర్ని, మన మాతృభూమిని, మన మాతృభాషని కనుక మర్చిపోతే అవి కనుమరుగైపోతాయి మిత్రులారా. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏ అయినా నేర్చుకోండి, మీరు ఎన్ని మోడ్రన్ మోడ్రన్ కల్చర్స్ అయినా నేర్చుకోండి, కానీ సనాతన ధర్మాన్ని కనుక ఎప్పుడు మీరు వీడకండి. ఎందుకంటే మన తల్లి లాంటిది సనాతన ధర్మం. మనం ఎప్పుడైనా వదిలేస్తామా? లేదు కదా. ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనల్ని మన ఏమనుకున్నారు, మన కల్చర్ చాలా గొప్పదన్నారు వాళ్ళు. మరి అలాంటి గొప్ప కల్చర్ని మనం ఇప్పుడు వదిలేసాము. గురువుని గౌరవిస్తాం కానివ్వండి, మన దేశాన్ని గౌరవిస్తాం, సైనికుడిని గౌరవిస్తాం, అన్నం పెట్టే రైతును ఆదరిద్దాం. ఇవన్నీ కనుక చేస్తే నిజంగా మనం మన కల్చర్ని, మన భారత్ మాతని రత్నాల సింహాసనం మీద కూర్చోపెట్టినట్టు అవుతుంది. అది కనుక మనం చేస్తే మన భారత్ మాత మరియు మన పూర్వీకులందరూ సంతోషిస్తారు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనమందరం భారతీయులం, కలిసికట్టుగా పిడికలు బిగించి మన సనాతన ధర్మాన్ని మళ్ళా గుర్తు తెచ్చుకుందాం. ఇక్కడితో జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్. గురు శ్రీ గురుభ్యో నమః.